Welcome to Aravind Star Spoken English. I am Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు అక్బర్ బీర్బల్ కథల నుండి ఒక కథని మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసే ప్రయత్నం చేద్దాం. My heartful thanks to my dear two thousand subscribers who watched our videos for five thousand hours. Thank you, thank you very much. ఒకరోజు అక్బర్ తన సభలో మనుషులు వారి వైఖరికి తగ్గ వృత్తి ఎంచుకుంటారు అని అన్నారు. ఇప్పుడు మనము ఒకరోజు అక్బర్ తన సభలో అన్నారు అనేటువంటి సెంటెన్స్ ముందుకు తీసుకొచ్చుకొని దాన్ని ఇంగ్లీష్లోకి మారుద్దాం. One day Akbar said in his court. సభ అనడానికి కోర్ట్ అంటాం. One day Akbar said in his court. ఆయన అన్నటువంటి మాటల్ని డైరెక్ట్ స్పీచ్లో ఇన్వర్టెడ్ కామాస్ పెట్టి అందులో రాసుకుంటున్నాం. మనుషులు వారి వైఖరికి తగ్గ వృత్తి ఎంచుకుంటారు, అది ఆయన అన్నటువంటి స్టేట్మెంట్. ఎన్నుకుంటారు. People choose their professions. వృత్తులు అంటే వాళ్ళు చేసే పనిని వృత్తి అంటాం. People choose their professions by their attitudes. By their attitudes. అది బీర్బల్ ఒప్పుకోలేదు. ఒప్పుకోవడానికి అంగీకరించడం అనేటువంటి వర్బ్ వాడుకుందాం. నెగిటివ్ సెంటెన్స్, పాస్ట్ సింపుల్లో negative. Birbal did not agree with the king. With the king means రాజు అన్నటువంటి మాటలతో అంగీకరించలేదు అని. మనిషి వృత్తికి తన వైఖరికి సంబంధం ఉండదని అన్నాడు. ఎవరు? బీర్బల్. బీర్బల్ సెడ్, బీర్బల్ చెప్పాడు ఏమని? ఇక్కడ ఒక దట్ అనేటువంటి కంజంక్షన్ రాసుకొని ఆయన చెప్పినటువంటి డైలాగ్ చెప్తున్నాం. There was no relation between his profession and his attitude. Birbal said that there was no relation between his profession and his attitude. Birbal తెలివితేటల మీద, అతని జ్ఞానం మీద అక్బర్కి మంచి నమ్మకం ఉండేది. Akbar had a strong belief. ఉండేది అన్నామంటే పొసెస్లో have has హ్యాడ్లో హ్యాడ్ ఉపయోగించుకుంటాం. Akbar had a strong belief on Birbal's cleverness and his knowledge. కానీ అప్పుడప్పుడు అక్బర్ బీర్బల్ని పరీక్షిస్తుంటాడు. But Akbar used to test his knowledge every now and then. పరీక్షిస్తుంటాడంటే పరీక్షిస్తుండేవాడు అని అర్థము. ఉండేవాడు అంటే యూజ్ టు రాసుకున్నాం అనమాట. But Akbar used to test his knowledge every now and then.
అక్బర్ బీర్బల్ని ఒక ఒకని వృత్తికి తన వైఖరికి సంబంధం లేదని నిరూపించమని ఆజ్ఞాపించాడు. కింగ్ ఆయన్ని ఆజ్ఞాపించాడు. అక్బర్ ఆర్డర్డ్ బీర్బల్ ఏం చేయమని? టు ప్రూవ్ that, పైన ఇదే సెంటెన్స్ ఒకసారి ఉంది, there was no relation between their profession and their attitude. వారి మానసిక వృత్తికి ప్రవృత్తికి సంబంధం ఉండదు అని నిరూపించమని అక్బర్ బీర్బల్ని ఆజ్ఞాపించాడు. So Akbar ordered Birbal to prove that there was no relation between their profession and their attitude. Birbal అన్నాడు, రేపు మనం మారువేషంలో నగర పర్యటన చేద్దాం, నేను మీకు రేపు నిరూపిస్తాను. బీర్బల్ అక్బర్తో అన్నాడు. ఇది దీంతో స్టార్ట్ చేయాలి. Birbal said to Akbar, invert కామర్స్లో డైరెక్ట్ స్పీచ్లో రాస్తున్నాం. We shall do city tour, నగర పర్యటన అంటే సిటీ టూర్. టుమారో మారువేషంలో in disguise. We shall do city tour tomorrow in disguise. నేను రేపు మీకు నిరూపిస్తాను. I will prove it tomorrow. మరుసటి రోజు ఇద్దరూ మారువేషంలో నగర పర్యటనలో భాగంగా ఒక మిఠాయి కొట్టు దగ్గరకు వెళ్ళారు. The next day ఇద్దరు వెళ్ళారు, past simple. They both went to a sweet shop, మారువేషంలో in disguise. పర్యటనలో భాగంగా in the part of city tour. The next day they both went to a sweet shop in disguise in the part of city tour. వారు మిఠాయి కొట్టు యజమానితో అన్నారు. They said to the sweet shop owner. ఇక్కడ కూడా డైరెక్ట్ స్పీచ్ ఇన్వర్ట్ కామర్స్తో రాసుకుంటున్నాం. మేము పొరుగురు నుండి వస్తున్నాము, వస్తున్నాము ప్రజెంట్ కంటిన్యూస్లో రాసుకోవచ్చు. We are coming from neighbouring village. దారిలో మా సొమ్మును దొంగలు దోచుకున్నారు. దారిలో ఇన్ the way దొంగలు మా సొమ్మును దోచుకున్నారు. Thieves robbed my money. Thieves robbed my money in the way అని ఇన్ the way చివరి రాసుకోవచ్చు, లేదా ఇన్ the way స్టార్టింగ్లో రాసి ఒక కామా పెట్టి థీవ్స్ రాబ్డ్ my money అని ఇట్లా కూడా రాసుకోవచ్చు. మేము బాగా ఆకలితో ఉన్నాము. We are very hungry. దయచేసి మాకు సహాయం చేయండి. Please help us. నేను మీలాంటి వాళ్ళను చాలామందిని చూశాను. మీ ముఖాలు చూస్తుంటే మీరే దొంగలాగా ఉన్నారు. నేను మీలాంటి వాళ్ళను చాలామందిని చూశాను. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో రాసుకోవాలి, అందరూ డైరెక్ట్ స్పీచ్లో రాస్తున్నాం. ఇది షాప్ యజమాని అంటున్న డైలాగ్గా భావించండి. I have seen many people like you. నేను ఇప్పటికే మీ మీలాంటి వాళ్ళను చాలామందిని చూశాను. మీ ముఖాలు చూస్తుంటే మీరే దొంగల్లాగా ఉన్నారు. Your faces seem to be thieves. Thieves yourselves. Your faces seem to be అనిపిస్తున్నారు, మీ ముఖాలు అనిపిస్తున్నాయి. ఏమని? థీవ్స్ your selves, మీరే దొంగలని.
ఇది వ్యాపార సమయం. This is business time. ఇక్కడ నుండి తక్షణం వెళ్ళిపోండి అన్నాడు కొట్టు యజమాని. Leave this place immediately, the shop owner said. ఇది షాప్ ఓనర్ సెడ్ అనేది ఫస్ట్ రాసుకుని అక్కడి నుంచి ఇన్వర్టెడ్ కామర్స్లో ఉన్న సెంటెన్స్ను కూడా అట్లా రాసుకోవచ్చు. అంటే రిపోర్టింగ్ సెంటెన్స్ ఫస్ట్ రాసుకొని రిపోర్టెడ్ తర్వాత ఇన్వర్టెడ్ కామర్స్లో రాసుకోవచ్చు. లేదా ఇన్వర్టెడ్ కామర్స్లో రిపోర్టెడ్ సెంటెన్స్ రాసిన తర్వాత చివర ఎవరు ఎవరితో అన్నారనే డైలాగ్ను కూడా రాయొచ్చు. The shop owner said, ఇది షాప్ ఓనర్ అన్న మాటలు. బీర్బల్ ఎంతో బ్రతి బ్రతిమాలాడు కొంత తినడానికి ఏమైనా ఇవ్వమని. Birbal requested him to give them something to eat. Birbal requested him, Birbal అతన్ని కోరాడు అతనికి ఏమైనా ఇవ్వమని. To give them to give them something తినడానికి, టు ఈట్. వాళ్ళు బయటికి నెట్టబడ్డారు. అంటే నెట్టిన వాడు ఎవడో వాడు పని వాళ్ళని ఎవరినో పిలిపించి వీళ్ళని బయటికి నెట్టినట్టున్నారు, అందుకని నెట్టబడ్డారు. ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాలి. Past simple passive voice. They were sent out. ఇతను చూడడానికి విద్యావంతుని వలె ఉన్నాడు, కానీ ఇతనికి ఏమాత్రం కరుణ లేదు. ఇది రాజుగారు అన్నటువంటి dialogue. He is looking like an educated person. He is looking like an educated person, but he does not have any compassion. కరుణ అంటే compassion. He does not have any compassion. ఇతను మిఠాయి వ్యాపారం చేస్తున్నాడు, కానీ అతని హృదయం చాలా కాఠిన్యం అన్నాడు అక్బర్. He is doing sweet business, but his heart is callous. కాఠిన్యము అంటే కఠినము అనడానికి ఇంగ్లీష్లో క్యాలస్ అంటాం. He is doing sweet business, but his heart is callous, said Akbar. అంటే స్వీట్స్ వ్యాపారం చేసే వాళ్ళందరూ చాలా తీయని మనసు కలిగి ఉంటారని అతని ఎక్స్పెక్టేషన్. అది రాజు అన్నటువంటి ఫస్ట్ డైలాగ్. యాటిట్యూడ్కి తగ్గట్టు వాళ్ళ వ్యాపారం ఎంచుకుంటారన్నప్పుడు వాళ్ళు చాలా తీయ తీయనైన మనసు కలిగిన వాళ్ళు, మంచి మనసు కలిగి ఉన్న వాళ్ళే స్వీట్ షాపులు పెడతారన్న సెన్స్. కానీ అది కాదని వీడు నిరూపించుకున్నాడు. అక్బర్ మరియు బీర్బల్ అక్కడ నుండి మరొక వీధిలోకి వెళ్ళారు మారు వేషంలో. Same past simple. Akbar and Birbal went to another street in same disguise. అదే మారు వేషంలో. Akbar and Birbal went to another street in some in same disguise. వారికి ఒక ఇనుప పని చేసుకుంటున్న దంపతులు కనపడ్డారు. ఇనుప పని అంటే బహుశా బ్లాక్ స్మిత్స్ అయి ఉంటారు. They saw a couple who were doing iron work. They saw a couple, వాళ్ళు ఒక జంటను చూశారు. ఎవరైతే ఐరన్ వర్క్ చేసుకుంటున్నారో వాళ్ళు. హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ రాస్తున్నాం. Who were doing iron work.
వారు ఆ దంపతుల దగ్గరికి వెళ్ళి మిఠాయి కొట్టు యజమానికి ఏమి చెప్పారో అదే చెప్పారు. అంటే ఇక్కడ మళ్ళీ ఆ సోదంతా రిపీట్ కాకుండా ఇలా వేరే వాళ్ళు వేరే ఊరి నుంచి వస్తున్నాం, దొంగలు కొట్టారు, ఇదే కథ వీళ్ళకి కూడా చెప్పారు. They went to the blacksmith. మనం ఇందాక అనుకున్నాం ఇనప పని చేసేవాళ్ళు అంటే మనం కంసలి అంటాం ఇక్కడ, అంటే బ్లాక్ స్మిత్స్ వాళ్ళు. They went to the blacksmith and told them, వాళ్ళకి చెప్పారు. వాళ్ళ వాళ్ళు స్వీట్ షాప్ అతనికి ఏం చెప్పారో అదే చెప్పారు అనడానికి what they had told the sweet shop owner. Sentence మొత్తం చూడండి. They went to the blacksmith and told them, వాళ్ళు బ్లాక్ స్మిత్ దగ్గరికి వెళ్ళి చెప్పారు. What they had told the sweet shop owner, sweet shop ఓనర్కి ఏం చెప్పారు అదే చెప్పారు. వారు స్పందించారు. They responded. ఇది మధ్యాహ్న భోజన సమయం, మేము మా కోసం వండుకున్న అన్నం ఉంది, ముందుగా మీరు తినండి, మేము మరలా వండుకుని తింటాము అన్నారు వారు. రైట్, చాలా పొడవు సెంటెన్స్ చూడండి. They responded, వారు స్పందించారు. It is lunch time, ఇది మధ్యాహ్న భోజన సమయం. We have some food cooked for us, మేము మా కోసం కొంత అన్నం వండుకొని ఉన్నాము. మేము మా కోసం వండుకున్న అన్నం ఉంది అని అంటే we have some food, మా దగ్గర అన్నం ఉంది. కుక్డ్ ఫర్ అస్, మా కోసం మేము వండుకున్నది. ముందుగా మీరు తినండి. Please have this food first, మేము మరలా వండుకొని తింటాము. We will cook again and eat later, మేము ముందుగా వండుకుని తర్వాత తింటాము. They said, వారు అన్నారు. వారు అన్నం వడ్డించారు. They served their meals, వారు ఆ భోజనాన్ని వీళ్ళకి వడ్డించారు. అక్బర్ మరియు బీర్బల్ వారికి కృతజ్ఞతలు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయారు. Akbar and Birbal thanked them and left the place. Birbal అక్బర్తో అన్నాడు. Birbal said to Akbar, Maharaja, your majesty, ఇప్పుడు మీ ఇప్పుడు అంగీకరిస్తారా మనుషుల వైఖరికి వారి వృత్తికి సంబంధం లేదని? Will you agree that, ఒప్పుకుంటారా? There is no relation between one's profession and one's attitude. ఒకని యొక్క వృత్తికి వాడి వైఖరి వాడి స్వభావానికి సంబంధం లేదని మీరు మీరు ఇప్పుడు ఒప్పుకుంటారా? ఎస్, అవును. మిఠాయి కొట్టు వాడి హృదయం మిఠాయిలా తీయగా లేదు. మిఠాయి కొట్టు వాడి హృదయం మిఠాయిలాగా తీయగా లేదంటే వాడు అంత పెద్ద మంచోడేమీ కాదు. The heart of the sweet shop owner is not as sweet as his sweets. The heart of the sweet shop owner, స్వీట్ షాప్ యొక్క ఓనర్ యొక్క హృదయం is not as sweet as his sweets. తన స్వీట్స్ ఎంత తీయగా ఉంటాయో అతని హృదయం అంత తీయగా లేదు అంటే దాని అర్థం అతనంత కరుణాహృదయుడు కాదు, అంత మంచివాడేమీ కాదు. కాబట్టి అతని యాటిట్యూడ్కి అతని తీయదనానికి సంబంధం లేదు. The hearts of the iron workers. Next రెండో వాళ్ళ వ్యవహారము, ఇనుప పని చేసేవాడి హృదయము ఇనుములాగా గట్టిగా లేదు, అంటే కఠినంగా లేదు. The hearts of the iron workers are not as hard as high iron. The hearts of the iron workers are not as hard as iron. Akbar ఆ దంపతులకు బహుమానం పంపించాడు. Akbar sent them gifts. తన అభిప్రాయం మార్చుకున్నాడు. He changed his opinion. తన అభిప్రాయాన్ని మార్చుకున్నాడు. ఇది జనరల్గా కామన్గా ఉండే ఒపీనియన్. పలానా కులం వాళ్ళు మంచివాళ్ళు, పలానా మతం వాళ్ళు మంచివాళ్ళు, పలానా కులం వాళ్ళు చెడ్డవాళ్ళు, ఇలాంటి ఒపీనియన్స్ని ముందుగా కలిగి ఉంటాం చాలామంది. అలా ఏముండదు, ఎవరెవరైనా మంచివాడు ప్రతి కులంలో, ప్రతి మతంలో, ప్రతి కమ్యూనిటీలో ఉంటాడు, అలాగే చెడ్డవాడు కూడాను. కాబట్టి ఏ వ్యక్తికి ఆ వ్యక్తి యొక్క క్వాలిటీస్ మనం పరిగణలోకి తీసుకోవాలి తప్ప ఆ కమ్యూనిటీ మొత్తాన్ని పరిగణలోకి తీసుకోకూడదని చెప్పేటటువంటి నీతివంతమైన కథే ఈ అక్బర్ బీర్బల్ కథ.